Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు ఈ వీడియో చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను నా playlist యొక్క లింక్ ఇస్తున్నాను. Mutual Fund సంబంధించినటువంటి ఎంతో సమాచారము ఆ వీడియోస్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. మీరు తమ్నైల్లో చూసినట్లు ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ నుంచి మనకు కొత్త NFO ICICI Prudential Nifty top 50 equal weight index fund అనేది జూన్ 10, అంటే ఈ రోజు నుంచి జూన్ 10 2025 నుంచి 24 జూన్, అదే ఇదే నెల 24వ తారీఖు 2025 సంవత్సరం వరకు మనకు యూనిట్ 10 రూపీస్తో అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుందన్నమాట. ఇది ఒక ఓపెన్ ఎండెడ్ స్కీము మరియు ఇండెక్స్ ఫండ్ అనమాట. ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే నేను చాలా వీడియోస్లో చెప్పాను ఇదివరకే. సో మీరు ఎనీ టైం మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎప్పుడైనా కూడా విత్డ్రాల్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఏమంటే 1 ఇయర్ లోపు మీరు విత్డ్రాల్ చేసుకుంటే ఎగ్జిట్ లోడ్ అనేది ఉంటుంది. 1 ఇయర్ తర్వాత అయితే ఎగ్జిట్ లోడ్ ఉండదు. సో ఈ ఫండ్ వచ్చేసి మనకు సిప్ అయినా లంసమ్ అయినా మీరు ఏదైనా కానీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అసలుకి ఇది ఈక్వల్ ఇండెక్స్ 15 ఏదైతే 15 నిఫ్టీలో టాప్ పర్ఫామ్ చేసే 15 కంపెనీలు ఉంటాయి కదా, స్టాక్స్ ఉంటాయి కదా, వాటి మీద ఇన్వెస్ట్ చేస్తారన్నమాట. అంటే సమానంగా ఇన్వెస్ట్ చేయబడుతుంది. అంటే ఎంత ఈ ఫండ్ యొక్క ఏయుఎం, ఎంత ఫండ్ ఉంటుందో అమౌంట్, దాన్ని ఈక్వల్గా అన్ని కంపెనీల మీద, టాప్ కంపెనీస్ నిఫ్టీలో నిఫ్టీ 50లో ఉన్నటువంటి టాప్ కంపెనీస్ అనమాట. సో అవేవేవి కంపెనీస్ అనేది నేను ఈ వీడియోలోనే చెప్తాను. బ్యాంకింగ్ సెక్టర్లో మీరు గమనించినట్లయితే టాప్ బ్యాంక్స్ అనమాట. HDFC bank, ICICI bank, Axis bank, State Bank of India, Bajaj Fin Service, తర్వాత కోటక్ మహీంద్రా బ్యాంకు, ఇలాగా నిఫ్టీలో ఉన్నటువంటి టాప్ పర్ఫామ్ చేసే ఫైనాన్షియల్ బ్యాంకింగ్ సెక్టర్ మీద కూడా ఇన్వెస్ట్ చేయబడుతుంది. అలాగే ఆటోమొబైల్ రంగంలో మనం తీసుకున్నట్లయితే మారుతి సుజుకి కంపెనీ మీద, అలాగే మహీంద్రా అండ్ మహీంద్రా మీద, తర్వాత కన్జ్యూమబుల్ ఐటమ్స్ మీద అయితే యూనిలివర్ మరియు ఐటీసీ. సో ఇలాంటి మేజర్ కంపెనీస్ మీద కూడా ఇన్వెస్ట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ఇంకా IT సెక్టర్లో మనం తీసుకున్నట్లయితే ఇన్ఫోసిస్, అలాగే టాటా కన్సల్టెన్సీ, అలాగే ఇండస్ట్రియల్స్లో అతిపెద్ద ఇండస్ట్రియల్స్ రిలయన్స్ ఇండస్ట్రియల్స్ మరియు లార్సన్ టర్బో, అలాగే మీకు భారతీ ఎయిర్టెల్. సో ఇలాగా ఎన్నో మేజర్ పర్ఫామ్ చేస్తున్నటువంటి నిఫ్టీలో పర్ఫామ్ చేసిన కంపెనీస్ మీద, స్టాక్స్ మీద 15 కంపెనీస్ సెలెక్ట్ చేసుకొని ఈక్వల్గా మరి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈక్వల్గా ఇన్వెస్ట్ చేయడం వల్ల మరి ఏదో ఒక కంపెనీ ఒకవేళ తగ్గినా కూడా మిగతా కంపెనీలు కూడా బాగా పర్ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ గమనించినట్లయితే ఇవి టాప్ కంపెనీస్, మీకు తెలుసు ఎంత పెద్ద సెక్టార్స్ మన భారతదేశంలోనే మరి ఎంత పెద్ద స్థాయిలో వాళ్ళ యొక్క కంపెనీలు అభివృద్ధి అయ్యాయో అనేది మనకు తెలుసు. బ్యాంకింగ్స్ అయితేనేమి, కన్జ్యూమబుల్స్ అయితేనేమి, IT అయితేనేమి, మీరు ఇదివరకు ఏదైతే చూశారో కంపెనీలు అవి చాలా పెద్ద కంపెనీలు, ఇప్పటివరకు స్టాండర్డ్ పర్ఫార్మెన్స్ చేస్తూ వస్తున్నటువంటి కంపెనీలు అనమాట. అలాంటి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తామని, మరి ఆ 15 కంపెనీలు ఈక్వల్గా మరి ఇన్వెస్ట్ చేస్తామని మరి కంపెనీ మనకు చెప్తోంది. సో మనకు NFO కాబట్టి దీని చరిత్ర ఏంటి మనకు తెలియదు, భవిష్యత్తు ఏంటి తెలియదు. మనము ఇప్పుడు ఈరోజు మనకి ఇచ్చిన సమాచారం బట్టి మాత్రమే మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతాము. ఏదేమైనా కానీ Mutual Fund ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడైనా కానీ లాంగ్ టర్మ్లోనే మంచి రిటర్న్స్ వస్తాయి, షార్ట్ టర్మ్లో కాదు. మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ మీరు లాంగ్ టర్మ్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే రండి. షార్ట్ టర్మ్లో మేము ఏదో మనకి మంచి రిటర్న్స్ వస్తాయని అనుకుంటే దయచేసి అలా అనుకోవద్దండి. ఇక్కడ చూసినట్లయితే మీరు మరి లంసమ్ CAGR మనకి ఇక్కడ మనం గమనించంటే 13% వరకు దాదాపు మనకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్స్ చూపిస్తుంది. ఎందుకంటే లార్జ్ క్యాప్ అన్ని లార్జ్ క్యాప్ నిఫ్టీనే కాబట్టి. సో అలాగే సిప్ రిటర్న్స్ వచ్చేసి మనకు నియర్లీ ఒక 15% వరకు మనకు రిటర్న్స్ అనేది చూపిస్తుంది లాంగ్ టర్మ్లో. సో కాబట్టి ఎవరైనా కానీ లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకునే వాళ్ళకి హ్యాపీగా అంటే 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు ఇలాగ అనుకోండి. సో మీకు ఇంకా ఏమైనా సలహాలు కావాలంటే దయచేసి నా నెంబర్ లాస్ట్లో ఇస్తున్నాను, మీరు కాల్ చేయండి, మర్చిపోద్దండి. నేను మీకు ఆన్లైన్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయించడం జరుగుతుంది. NFOలో ఎప్పుడు కూడా మొత్తం అమౌంట్ తీసుకెళ్ళి వేయద్దండి. మీ దగ్గర ఉన్నటువంటి ఫండ్లో కొద్ది శాతం మాత్రమే NFOస్కి ఇన్వెస్ట్ చేయండి. సో రిమైనింగ్ అన్నీ ఎగ్జిస్టెడ్ ఫండ్స్ అంటే పాత ఫండ్స్ అన్నీ పర్ఫామ్ చేసే ఫండ్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే మీకు రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై అనమాట. బెంచ్ మార్క్ కూడా వెరీ హై. సెబీ గైడ్లైన్స్ ప్రకారము ఈక్విటీ బేస్డ్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ప్రతి Mutual Fund కూడా వెరీ హై రిస్కే ఇవ్వబడుతుంది అనమాట. సో ఏదేమైనా కానీ Mutual Funds ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మనం చదవాలి, Disclaimer చదవాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మీరు తెలుసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా సమాచారం కావాలంటే డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే Mutual Fund డిస్ట్రిబ్యూటర్ ఉంటారో నాలాగా కాంటాక్ట్ చేసినట్టయితే సమాచారం మీకు అందుతుంది, మీకు ఇన్వెస్ట్ చేయించడం కూడా జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.